వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక పిలుపు మేరకు వాట్సాప్ గవర్నెన్స్ విధులను బహిష్కరించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి వాలంటీర్లు చేయవలసినటువంటి విధులను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కేటాయించడం అనేది ఈ నిర్ణయాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఒకప్పుడు యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండేవాడు. ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నూట యాభై ఇళ్లకు ఒక పెద్ద వాలంటీర్ చేసినారు. ఈ విధానం అనేటువంటిది సరైనటువంటి చర్య కాదు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ రద్దు చేయాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్. వాటితో పాటు సర్వేలన్నీ ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలా. ముఖ్యంగా ఈ సర్వేలతో మహిళా ఉద్యోగులు ఇంటింటి దగ్గరికి వెళ్ళాలంటే తీవ్రమైనటువంటి ఆందోళనలో వాళ్ళు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాలంటీర్లకు కేటాయించేటువంటి విధులను దయచేసి సచివాలయ ఉద్యోగులకు కేటాయించొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర కమిటీ సూచన మేరకు భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చేటువంటి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రొద్దుటూరు జాయింట్ యాక్షన్ కమిటీ జయప్రదం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు సక్రమంగా వారిని వాడుకుంటే మీకు సరైన రీతిలో మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి మీకు చేకూరుతుంది. కానీ వాళ్ళని యూజ్ చేసుకోవడంలే, వాళ్ళని ఏదో సర్వేలకు, ఒక పనికి మాలిన సర్వేలకు పంపిస్తున్నారు తప్ప వాళ్ళని వాళ్ళ చదువుల్ని కానీ, ఒక్కొక్కరు పీజీలు, ఎంఎస్సీలు, డబుల్ పీజీలు కూడా ఉండేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళని మటుకు ఉపయోగించుకోవడం మీకు చేత కాలేదండి. ఒకసారి గ్రామవారి సచివాలయ శాఖ మీద మీరు ఫోకస్ చేసి వారికి ఉపయోగించుకొని వారికి సరైన ప్రమోషన్స్ ఇచ్చి మీరు యూజ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి గవర్నమెంట్కి మా విజ్ఞప్తి సార్.
ఆర్థిక శాఖ అధికారులకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, నోషనల్ ఇంక్రిమెంట్లకు నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడి నుండి తేవాలని చెప్పి ఫైల్ రిజెక్ట్ చేశారు. అధికారులకు మా చిన్న విన్నపం ఏమంటే, గతంలో వాలంటీర్ల మీద రెండు వేల నుండి మూడు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు సార్. ఆ పనులు ఎవరు చేస్తారో ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మా వల్ల మీకు మూడు వేల కోట్లు మిగిలితే కేవలం నాలుగు వందల యాభై కోట్ల కోసం మీరు వెనక్కి తిప్పి పంపుతారా సార్? ఇది మంచి నిర్ణయమేనా అని చెప్పి మేము అధికారులు అడుగుతున్నాం. మా న్యాయబద్ధమైన నోషనల్ ఇంక్రిమెంట్లను తక్షణమే మంజూరు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.